Super star Rajinikanth speed పెంచారు. కూలీ సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేశారు. కౌంట్ డౌన్ వీడియోతో ఆడియన్స్ లో జోష్ నింపారు. తలైవా ఇంత స్పీడ్ గా ఉంటే అదే డేట్ కు రిలీజ్ ప్లాన్ చేసుకుంటున్న మరో టాప్ హీరో మాత్రం ఇంకా సైలెంట్ మోడ్ లోనే ఉన్నారు. మరి ఎవరా హీరో అనుకుంటున్నారా? Have a look on the story.
Super star Rajinikanth crazy director Lokesh Kanagaraj combination లో తెరకెక్కుతున్న latest movie Coolie. Lokesh mark mass action కి రజనీ ఇమేజ్ స్టైల్ ని యాడ్ చేస్తూ రూపొందించిన ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. అందుకే ప్రతి విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు దర్శకుడు Lokesh. Present post production stage లో ఉన్న ఈ సినిమా ఆగస్టు 14న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. లియో సినిమా హరీబరీగా రిలీజ్ చేయాల్సి రావడంతో రిజల్ట్ మీద ఎఫెక్ట్ పడిపోయింది. అందుకే కూలీ విషయంలో అలాంటి పొరపాటు జరగకుండా మాక్సిమం టైం తీసుకుంటున్నారు. అన్నీ పర్ఫెక్ట్ అనుకున్న తరువాతే ఈ సినిమాని ఆగస్టు 14న రిలీజ్ చేయడానికి ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు.
Welcome to Saptagiri NPS University. Admissions open for BE, BCA, MBA and MCA for the academic year 2025-26. Enroll now.
అయితే ఆ డేట్ కి ఆల్రెడీ వార్ 2 టీమ్ కర్చీఫ్ వేసేసింది. ఆ మధ్య వాయిదా వార్తలు వినిపించినప్పుడు డేట్ మారే ప్రసక్తే లేదని మరోసారి కన్ఫర్మ్ చేసింది కూడా. కూలీ సినిమాలో రజనీకాంత్ తో పాటు ఆమిర్ ఖాన్, నాగార్జున, ఉపేంద్ర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వార్ 2లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా కనిపించబోతున్నారు. ఈ రెండు సినిమాలు సేమ్ డేట్ కే వస్తూ ఉండడంతో సిల్వర్ స్క్రీన్ మీద ఇదే బిగ్ క్లాష్ అంటున్నారు. అమీర్, హృతిక్ పోటీ పడుతూ ఉండడంతో సౌత్ లోనే కాదు నార్త్ లో కూడా ఈ క్లాష్ గురించి గట్టిగానే చర్చ జరుగుతోంది. ఇంత హైప్ ఉన్న డేట్ కావడంతో ప్రమోషన్ మీద కూడా ఆడియన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే కూలీ టీం ఇప్పటికే ప్రమోషన్ స్పీడ్ పెంచింది. Already teaser, song promos release అయ్యాయి. తాజాగా కౌంట్ డౌన్ టీజర్ కూడా వదిలింది యూనిట్. కానీ వార్ 2 నుంచి మాత్రం ఇంతవరకు ఒక్క అప్డేట్ కూడా లేదు. కనీసం టైటిల్ పోస్టర్ కూడా రాలేదు. దీంతో తారక్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. కనీసం ఎన్టీఆర్ బర్త్డే నుంచైనా ప్రమోషన్ స్టార్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు.